అయిపోయాడు, దేవుడు అయిపోయాడు. ఎట్లాగా?
హ్మ్.
స్వతంత్రం వచ్చాక ఎప్పుడూ ఇవ్వనంత పీఆర్సీ ఇచ్చారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అక్కడ కేసీఆర్ ఇచ్చాడు, ఇక్కడ ఈయన ఇచ్చారు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఇక్కడే అసలు లాజిక్ ఉంది. చంద్రబాబు అంత ఎందుకు ఇచ్చారు?
హ్మ్.
అప్పుడు విభజన చట్టంలో లెక్క ఉంది, రెవెన్యూ లోటు ఏదైతే ఉంటుందో దాన్ని కేంద్రం భర్తీ చేస్తుంది ఐదేళ్ల పాటు అని.
హ్మ్. హ్మ్.
రెవెన్యూ లోటు అంటే ఏంటి? రెవెన్యూ ఖర్చు అంటే ఏంటి? రెవెన్యూ ఆదాయం అంటేనేమో ప్రభుత్వం వివిధ రూపాల్లో వచ్చే పన్నులు, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు, అలాగే ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం అప్పులు, ఇవన్నీ కూడా రాబడులు.
క అవును. హ్మ్. అంతే.
అదే సందర్భంలో ఖర్చు అంటే ఏంటి?
అవును.
ప్రధానమైనది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలే, తర్వాత పెన్షన్లు, ఏది సామాజిక పెన్షన్లు కాదు, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు, అట్లాగే ప్రభుత్వ మెయింటెనెన్స్, ఇవి ఖర్చు, అది ఆదాయం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండిటి మధ్యన గ్యాప్ వస్తే అది కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.
ఓకే. హ్మ్.
ఇక్కడ అసలు లాజిక్ ఉంది. ఆ చట్టంలో మీరు ఇప్పుడు జీతాలు పెంచకూడదని కానీ అదేమీ రాసిలేదు.
హ్మ్.
కాబట్టి రెవెన్యూ లోటు ఎంత ఉంటే అంత కేంద్రం భర్తీ చేస్తుంది.
హ్మ్.
సరే, ప్రభుత్వ ఉద్యోగుల్లో సుదీర్ఘకాలం పాటు తన మీద ఉన్న వ్యతిరేకతని చల్లార్చుకోవడానికి చంద్రబాబు నాయుడు ఒక అద్భుతమైన అస్త్రం వేసేశారు. అది ఫార్టీ పర్సెంట్ పైన పిఆర్సీ.
హ్మ్.
అక్కడ ఫార్టీ అయితే ఇక్కడ ఫార్టీ వన్ ఫార్టీ టూనో పెట్టారు అప్పుడు పర్సంటేజ్, నలభై పైన పెట్టారు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ కంటే రెండు ఎక్కువ చేశారు.
హ్మ్.
వాళ్ళ జీవితంలో యాభై వేలు తీసుకునే వాళ్ళకి ఒకేసారి తొంభై వేలు, లక్ష రూపాయలు తీసుకునే వాళ్ళకి ఒకేసారి లక్షన్నర, ఆ రేంజ్లో పెరిగిపోయినాయి జీతాలు, విపరీతంగా పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రభుత్వ ఉద్యోగుల్లో చంద్రబాబు అంటే.